నుంచి ఇరవై మూడో తేదీ నుంచి పిసిసి అధ్యక్షురాలిగా నేను ఇరవై మూడు జిల్లాల పార్టీ కార్యకర్తలతో సమావేశం జరుగుతుంది ఇది తొమ్మిది రోజుల కార్యక్రమం ఇరవై మూడో తేదీ నుంచి ఈ నెలంతా జనవరి ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు జరుగుతుంది రోజుకు మూడు జిల్లాలు చొప్పున ప్రతి జిల్లాకి వచ్చి ఆ జిల్లా కార్డర్ తో నాయకులతో మాట్లాడడం జరుగుతుంది జాయినింగ్స్ చేసుకోవడం జరుగుతుంది ఎలక్షన్స్ కి ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది అనౌన్స్మెంట్ నెంబర్ టూ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్ఛార్జ్ గా ఉన్న మణికం టగూర్ గారు ఇరవై నాలుగో తేదీన ఇక్కడ ఈ విజయవాడ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ పార్టీ కంటెస్టెంట్స్ ఎమ్మెల్యే కంటెస్టెంట్స్ అయినా ఎంపీ కంటెస్టెంట్స్ అయినా ఈ కమింగ్ ఎలక్షన్స్ కోసము అప్లికేషన్స్ తీసుకోవడము మొదలు పెడతారు ఫస్ట్ రోజు ఆయన ఉంటారు ఇన్ఛార్జ్ గారు ఉంటారు ఫస్ట్ కొన్ని అప్లికేషన్లు ఆయనే తీసుకోవడం జరుగుతుంది సో కాంగ్రెస్ పార్టీ ఒఫీషియలీ ఓపెనింగ్ ద విండో ఫర్ రిసీవింగ్ అప్లికేషన్స్ ఫర్ ఎమ్మెల్యే అండ్ ఎంపీ కంటెస్టెంట్స్ ఇన్ ద ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ థ్యాంక్ యూ ఐఎం వెరీ హ్యాపీ టు బి ఇన్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు నాకు అప్పగించడానికి కాంగ్రెస్ పార్టీ నా మీద ఎంతో నమ్మకం ఉంచింది ఈ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అని ఇటీవల కాలంలో నాకు గట్టిగా ఈ అంశం పదే పదే గుర్తురావడం ఎందుకంటే మణిపూర్ లాంటి ఘటనల వల్ల మన దేశానికి బీజేపీ ఒక ప్రమాదం అని బీజేపీ ఈ డేంజరస్ టు కంట్రీ అనేది నాకే కాదు చాలా మందికి అర్థమవుతున్న విషయం కనుక రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో చెప్పిన మాట పద్నాలుగు సంవత్సరాల కింద రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అని కోరారు ఆ మాట ఈ రోజుకి ఎంత వాస్తవం అయితే ఎంత బాగుంటుంది అని ఈ రోజుకి కూడా నాతో పాటు ఎంతో మంది భావిస్తున్నారు ఎందుకంటే ఓన్లీ ద కాంగ్రెస్ పార్టీ ఈజ్ ద లార్జెస్ సెక్యులర్ పార్టీ ఆఫ్ దిస్ కంట్రీ బీజేపీ పార్టీ లాంటి రైటిస్ట్ పార్టీలు అధికారంలో ఉంటే మణిపూర్ లాంటి ఘటనలే జరుగుతాయి బీజేపీ పార్టీ ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రానికి చేయాల్సిన అన్యాయం అంతా చేసింది స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోవడం అయితేనేమి పోలవరం నెగ్లెక్ట్ చేయడం అయితేనేమి అమరావతి విషయంలో చిన్న చూపు అయితేనేమి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అయితేనేమి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని చెప్పి మోసం చేయడం అయితేనేమి రైతులకి ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పి రైతులని మోసం చేయడం అయితేనేమి ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని విషయాలలో బీజేపీ పార్టీ ప్రజలకు ముఖ్యంగా ఆంధ్రప్రజలకు ఇంకా ఎక్కువ అన్యాయం చేసింది ఎందుకంటే స్పెషల్ స్టేటస్ స్టేటస్ మనకు వచ్చునుంటే ఆంధ్రప్రదేశ్ నిజంగానే ఎంతో అభివృద్ధి రీజన్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి దే హ్యావ్ ఎవ్రీ రీజన్ అండ్ దట్స్ వై ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్ర ప్రజలను కోరుతున్నాం ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ అయితేనేమి వైసీపీ అయితేనేమి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం అయితేనేమి ఈ రెండు పార్టీలు పేరుకు మాత్రమే వేరే పార్టీలు తప్ప నిజానికి బీజేపీ పార్టీకే తొత్తులు వీళ్ళకు పొత్తులు ఉన్నాయి లేవు అన్నది డిస్కషన్ కాదు ఎందుకంటే వీళ్ళకు పొత్తులు కంటికి కనిపించని పొత్తులు ఉన్నాయి వీళ్లకు వీళ్ళు బీజేపీతో కుమ్మక్కయ్యారు కాబట్టి ప్రతి అంశంలో బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు వైసీపీ ఎంపీలు వైసీపీ ఎంపీలు గారు తెలుగుదేశం పార్టీ ఎంపీలు తెలుగుదేశం పార్టీ ఎంపీలు గారు వీళ్ళంతా బీజేపీ పార్టీ ఎంపీలు ఈ పార్టీలకు వేసే ప్రతి ఓటు బీజేపీ పోతుంది కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తం కావాలి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము చెప్తున్నాం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన రోజున మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ ఫైల్ మీదనే పెడతానని మాటిచ్చారు దయచేసి మళ్ళీ బీజేపీ ట్రాఫిక పడకండి ఈ వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా వీళ్ళు ట్రాఫిక అసలే పడద్దు ఎందుకంటే వీళ్ళు ప్రజలకు స్వలాభం కోసం ప్రజలని ప్రజల ప్రయోజనాలని తాకట్టు పెట్టారు గత ఐదు సంవత్సరాలలో ఒక్క విషయంలో కూడా వైసీపీ ఎంపీలు గాని తెలుగుదేశం పార్టీ ఎంపీలు గాని బీజేపీని వ్యతిరేకించింది లేదు ఎందుకు అని అడుగుతున్నాం ఆఖరికి మణిపూర్ ఘటనలో కూడా బీజేపీ పార్టీని వ్యతిరేకించలేదు అంటే వీళ్ళకు ముమ్మాటికి బీజేపీ పార్టీతో పొత్తులు ఉన్నాయి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో రకంగానో బీజేపీ పార్టీ కోసమే ఈ రెండు పార్టీలు పనిచేస్తున్నాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాకు ముఖ్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద కమిట్మెంట్ చేత ఏపీకి స్పెషల్ స్టేటస్ రావాలని రాహుల్ గాంధీ మనసులో ఎంత నాటుకుపోకపోతే మొదటి సంతకం అని పెడతాను అని మాటించాడు కనుక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితేనే ఇది సాధ్యమవుతుంది ఈ దిశలో ఏ పార్టీకి కీరు జరుగుతుంది అని నన్ను అడగడం కంటే ప్రజలను అడిగితే ప్రజలు సమాధానం చెప్తారు జగన్ వదిలిన బాణంగా మీరు చెప్పుకోవడం మీకు అభ్యంతరం లేదు కానీ ఇంకొక రోజు బాణం మీకు బాధ అయిందా నేను ఎవరు వదిలిన బాణం కాదు ఐఎమ్ ఇండివిజువల్ జస్ట్ బికాజ్ ఐఎమ్ అ ఉమెన్ డోంట్ టాక్ షిప్ అబౌట్ మీ అ ఉమెన్ కేపబుల్ ఆఫ్ డిసైడింగ్ ఫర్ హర్ సెల్ఫ్ ఐ హేడ్ అ కాన్షియస్ చాయిస్ వర్క్ ఫర్ ద కాంగ్రెస్ పార్టీ బికాజ్ రాజశేఖర్ రెడ్డి గారి ఫైనల్ డ్రీమ్ వాస్ టు మేక్ రాహుల్ గాంధీ ద ప్రైమ్ మినిస్టర్ అసలు నిజానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని మొట్టమొదట ఆలోచన చేసి కోరిందే రాజశేఖర్ రెడ్డి గారు వై జగన్ రెడ్డి గారు కూడా అక్కడ ఒక నియంత్రణ దింపింది రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతను గద్దె దింపింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణలో పాదయాత్ర చేసింది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో తిరిగింది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రజా వ్యతిరేక తీరును ఎండగట్టింది కాబట్టి అక్కడ అంత యాంటీ ఇన్కంపెన్సీ క్రియేట్ అయింది కాబట్టే ఈ రోజు ప్రజలు కాంగ్రెస్ వైపు చూశారు ఆ బలం నాకు లేకపోయినా ఇంకొకరికైనా ఉంది అని పెద్ద మనుషు చేసుకుని నేను చేసిన త్యాగం వల్ల ఈ రోజు ఒక నియంత అధికారంలో లేడు నిజానికి రీజనల్ పార్టీస్ కు చెందిన నాయకులు అధికారం లేకొస్తే నియంత్రే అవుతారని చరిత్ర పదే పదే చెప్తుంది అందుకనే నేను నా పార్టీ కోసం ఆలోచన చెయ్యకుండా నా పార్టీకి చెడు జరుగుతుంది అని తెలిసి కూడా సూసైడ్ అని తెలిసి కూడా అంత పెద్ద త్యాగానికి అంత కష్టపడి కూడా నేను పోటీ చేయకుండా త్యాగం చేసిన దాన్ని నేను నా పార్టీ గురించి ఆలోచన చేస్తుంటే ఈ రోజు నేను ఇంకో పార్టీలో విలీనం చేసే దాన్ని కాదు నాకు కావాల్సింది ప్రజల శ్రేయస్సు నాకు కావాల్సింది తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి నాకు కావాల్సింది అక్కడ ప్రజలు బాగుండాలి ఇక్కడ ప్రజలు బాగుండాలి కాంగ్రెస్ పార్టీలో చేరాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ నా మీద ఆంధ్రప్రదేశ్ బాధ్యత పెట్టింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ కావాల్సి వచ్చింది కానీ ఒక మాట చెప్తున్నాను నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డగా నాకు తెలంగాణ రాష్ట్రం అయితే ఆంధ్ర రాష్ట్రం పుట్టినిల్లు నేను ఇక్కడ పుట్టాను జమల్ మడుగులో పుట్టాను అక్కడ పెరిగాను అక్కడ పెళ్లి చేసుకున్నాను వాస్తవమే కానీ నా పుట్టినిల్లు ఇదే ఈ రోజు రాజకీయ సినారియాలో సినేరియాలో ఎవరికైనా ఏ మహిళకైనా ఏ మనిషికైనా రెండు చోట్ల పనిచేసే హక్కుందా అని మీరు ఎత్తుకుంటే ప్రాబబ్లీ ఐఎం ది ఓన్లీ వన్ నాకు ఒకటి పుట్టినైతే ఒకటి పెట్టి నీళ్ళు థ్యాంక్ యూ ఎవరికి ఎక్కువ భయం ఉంటే వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తారు ఇందులో విచిత్రం ఏముంది కాంగ్రెస్ పార్టీ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ లో కంటెస్ట్ చేస్తుంది మొత్తం అన్ని ఎంపీ సీట్స్ లో కూడా కంటెస్ట్ చేస్తుంది ఈ అప్లికేషన్స్ ఓపెన్ కావడం ఇరవై నాలుగో తేదీ మణికం ఠాగూర్ గారు ఫస్ట్ అప్లికేషన్ ఇరవై నాలుగో తేదీ తీసుకోవడం జరుగుతుంది